మీరు లేదా రేషన్ కార్డులో కూర్చోండి.
లేదు madam.
Why ration card is not there for you?
మా పెళ్ళైనాక నాకు కొత్త రేషన్ కార్డు రాలేదు.
అంటే మీరు ఫ్యామిలీలో అప్పుడు మీ
నా అమ్మ వాళ్ళ దాంట్లో ఉండే, కానీ వాళ్ళు కొట్టేసిండ్రు పెళ్ళి అయినాక.
కొట్టేశారు కానీ కొత్తది రాలేదు.
కొత్తది రాలేదు. ఇక మా ఫ్యామిలీకి
काउंटर में नहीं लेना बोल के बोली ना, फिर अब ये महालक्ष्मी पथकम के नीचे रख सकते हैं यहाँ पे, मगर जो ये और एक एप्लीकेशन है इनका रेशन कार्ड का, जो मेन वही है इनका कंसर्न, वो वहाँ पे दीजिए स्पेशल काउंटर में। समझ में आया? House holds three hundred and three forty seven ఉన్నాయి.
మూడు వందల forty seven madam.
మీ applications two eighty nine.
Two eighty nine వచ్చినాయి.
ఇంకా కొంతమంది మిగిలిపోయారు. సో అంటే అన్నీ అందరు అప్లై చేయాలని ఏం లేదు, కానీ బట్ అర్హులు వాళ్ళు మిస్ కాకుండా చూసుకోండి, అది ఇంపార్టెంట్. అది they have applied separately. మీరు సపరేట్గా ఉంటారా?
అవునవును,
They have applied,
yeah.
they have a separate ration card. ప్రతి application, don't refuse any application.
Voter I D.
అప్లి ఎవరు తీసుకోవట్లేదు?
లేదు మేడం, నేను రేషన్ కార్డుకు ఒకటి అప్లికేషన్ పెట్టిన, దీని ఆధార్ కార్డు కూడా మార్చుకోవాలి అప్లికేషన్ పెట్టిన, అవి తీసుకొని దీనికి పెట్టి తీసుకుంటామని చెప్పిన.
See, every application has to be taken. తర్వాత ఏం గవర్నమెంట్ డిసైడ్ చేస్తుందో దాన్ని బట్టి ఉంటుంది, కానీ do not refuse any application. Sarpanch గారు, please take the application.
Five forty five
మీ ఆయన పేరు నీ పేరే ఉంది కదా, ఈ పిల్లల పేరు లేదా? ముగ్గురు పిల్లల పేరు మీద లేదా? సో అది మీరు వేరే పేపర్ వేరే కాగితం మీద రాసి ఇవ్వండి. Please ensure this. భూమి ఉందా? ఇందిరమ్మ ఇల్లు ఉందా? గృహజ్యోతి అంటే ఎన్ని యూనిట్లు కాలుస్తున్నారో దాని డీటెయిల్స్. కరెంట్ బిల్ నంబర్ ఎలా రాస్తున్నారు? ఇది ఇక్కడ అప్లై చేసుకోవచ్చు మీరు. జాబ్ కార్డు ఉందా?
లేదు మేడం.
జాబ్ కార్డ్ లేదా?
ఉపాధి హామీ.
ఎనా ఉపాధి హామీది
లేదు లేదు.
four zero nine six three two one. సరిగ్గా రాయి, మళ్ళీ డేటా ఎంట్రీ అప్పుడు తప్పులు జరుగుతాయి. ఉపాధి హామీ నంబర్ ఉండుంటే you should have got this.